హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే టమాటా పచ్చడి చేసుకుంటున్నానండి. చాలా ఈజీగా ఎక్కువ రుచితో మీకైతే ఇప్పుడు టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చెప్పేస్తా. ఎన్నో రకాలుగా మనం టమాటా పచ్చడి అయితే చేసుకున్నామండి. ఈ విధంగా కూడా ఒక్కసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది అనమాట. నేనైతే ఒక పావు కేజీ టమాటాలు తీసుకొని 4 పచ్చిమిర్చి, ఒక్క పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని అవైతే అట్లా కడిగేసి తరిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఒక బాండ్లు పెట్టుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీసేసి అవి కూడా వేసి ఇట్లాగా బాగా దోరగా వేగాక నేను తీసుకున్న పచ్చిమిర్చి కూడా కొంచెం బాగా నీట్గా కడిగేసి అవి ఎర్రగడ్డ ముక్కల్ని ఒక ఎర్రగడ్డని 4-5 ముక్కలుగా కట్ చేసి అవి కూడా వేసేసి ఇట్లా నూనెలో కొంచెం బాగా మగ్గనిచ్చేసుకోవాలండి. మనకి ఎప్పుడైనా సరే ఎన్ని కూరలు ఉన్నా ఎన్ని రకాలు ఉన్నా తినబుద్ధి కావట్లేదు నోటికి అస్సలు అనుకున్నప్పుడు ఈ పచ్చడి ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగుంటుంది అనమాట నోటికి రుచిగా. మనకి ఆ ఎర్రగడ్డ పచ్చిమిర్చి కూడా మగ్గిపోయాక మనం తీసుకున్న టమాటాలు కూడా ఇట్లా 4-4 ముక్కలుగా అట్లా కట్ చేసేసి అట్లా నూనెలో వేసేసుకొని ఆ ఎర్రగడ్డతో పాటు కొంచెం మూత పెట్టి మగ్గనిచ్చేద్దామండి. ఇట్లా బాగా మగ్గిపోతున్న టమాటాలని ఇంకొంచెం బాగా గుజ్జుగా అయ్యే వరకు వేగనిచ్చేసుకుందాం. ఇంతేనండి, ఈ పచ్చడి చాలా ఈజీగా మనకైతే రెడీ అయిపోతుంది. ఈ టమాటాలని మనం బాగా పేస్ట్ లాగా మగ్గే వరకు మగ్గనిచ్చుకుంటే సరిపోతుంది అనమాట. మీకు కానీ రోలు కానీ పక్కనే ఉంటే రోట్లో వేసి ఒక్క తిప్పు అట్లా తిప్పేశారంటే ఈ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. నేనైతే ఈ పచ్చడిని ఇప్పుడు మిక్సీలో వేసుకుంటున్నానండి. ఇట్లా కొంచెం బాగా ఆ గుజ్జులాగా అయినాక మనం ఇది ఆ కొంచెం బాగా ఇట్లా చూసారు కదా, ఈ విధంగా బాగా వాడనిచ్చాలన్నమాట. ఇట్లాగ అయినాక మనమైతే దీన్ని తీసేసి కొంచెం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన చల్లారబెట్టుకొని మిక్సీకి అయితే వేసుకున్నామంటే మనం టమాటా పచ్చడి రెడీ అయిపోతుంది అనమాట. ఒక్క సెకండ్ అట్లా చల్లారనిచ్చాక మిక్సీ గిన్నెలు వేసేసుకొని దీనికి రుచికి సరిపడా కొంచెం ఉప్పు వేసేసి మిక్సీ పెట్టేసుకున్నామంటే పచ్చడి రెడీ అయిపోతుందండి. దీంట్లోకి చింతపండు అట్లా ఏమి అవసరం లేదు. ఇట్లా ఈజీగా మనకి ఎంతో రిచ్గా రెడీ అయిపోయిన పచ్చడి ఒక్కసారి ట్రై చేసి తిని చూడండి. మళ్ళీ మళ్ళీ ఎప్పుడు తినబుద్ధి, నోరుకి ఏమి తినబుద్ధి కానప్పుడు ఏ పచ్చడి గుర్తు రానప్పుడు ఇదే గుర్తొస్తుంది అనమాట. అంత బాగుంటుంది మీకు. ఇట్లా మిక్సీ పెట్టిన పచ్చడిని పక్కన పెట్టుకొని చూడండి, అసలు మిక్సీ పట్టకపోయినా సరే నేను మిక్సీలో గిన్నెలోంచి తీస్తుంటే నా నోట్లోంచి నీళ్ళైతే వచ్చేస్తున్నాయండి. అంత బాగుంది, తినాలనిపిస్తుంది, అంత రుచిగా రెడీ అయిపోయింది అన్నమాట పచ్చడి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఒక బాండ్లు పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వీటెక్కంగానే కొంచెం కరివేపాకండి. దీంట్లోకి ఇంకేమి తాలింపులు గిలింపులు ఏం అవసరం లేదు. కొంచెం ఆయిల్ వీటెక్కాక, ఆ 2 స్పూన్లు ఆయిల్ వీటెక్కాక కొంచెం కరివేపాకు వేసి కొంచెం చిటపట అలా ఆడనిచ్చేసి ఆ కరివేపాకుని ఈ పచ్చట్లు వేసేసి కొంచెం అట్లా తిప్పేసామంటే చాలండి. ఎంతో కమ్మని టమాటా పచ్చడి అయితే మనకి చాలా ఈజీగా రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఒక్క స్పూన్ పచ్చడి వేసుకున్నామంటే అసలు తింటుంటే అమృతం తిన్నట్టే ఉందండి. అంత బాగా నచ్చింది నాకైతే. నేను ఒకసారి ట్రై చేశాను, చాలా బాగుంది. మా ఇంట్లో వాళ్ళు మళ్ళీ ట్రై చేయమన్న, మళ్ళీ చేసి పెట్టమన్నారు. అందుకే వాళ్ళందరి కోసం కూడా ఈసారి చేశాను అనమాట. వేడివేడి అన్నంలో టమాటా పచ్చడి వేసుకొని నేనైతే టేస్ట్ చేసేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.